బ్లూ ప్రిజం అంటే ఏమిటి? బ్లూ ప్రిజం అనేది రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్ R P A కోసం ఉపయోగించే ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ ప్లాట్ఫామ్. ఇది మానవులు చేసే పునరావృతమయ్యే, నియమాల ఆధారిత పనులను ఆటోమేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకు, డేటా ఎంట్రీ, ఫైళ్లను తరలించడం మరియు నివేదికలు రూపొందించడం వంటి పనులను సాఫ్ట్వేర్ రోబోలు లేదా బాట్లు వేగంగా మరియు తప్పులు లేకుండా చేస్తాయి. Blue Prism Microsoft dot net framework మీద ఆధారపడి ఉంటుంది మరియు కోడింగ్ పరిజ్ఞానం తక్కువ ఉన్నవారు కూడా సులభంగా automation సొల్యూషన్స్ నిర్మించడానికి వీలు కల్పిస్తుంది. ఎవరు నేర్చుకోవచ్చు? బ్లూ ప్రిజంలో కోడ్, నో కోడ్ విధానాన్ని అనుసరిస్తుంది కాబట్టి సాంకేతిక మరియు వ్యాపార నేపథ్యం ఉన్నవారు ఇద్దరూ దీనిని నేర్చుకోవచ్చు. బిజినెస్ అనలిస్టులు వ్యాపార ప్రక్రియలను అర్థం చేసుకుని వాటిని ఆటోమేట్ చేయాలనుకునేవారు. IT నిపుణులు సిస్టమ్స్ మరియు అప్లికేషన్లను ఆటోమేట్ చేయడానికి. డెవలపర్లు సంక్లిష్టమైన automation సొల్యూషన్స్ను నిర్మించడానికి. కొత్తగా నేర్చుకునేవారు, కోడింగ్ అనుభవం లేనివారు కూడా RPA డెవలపర్గా కెరీర్ ప్రారంభించవచ్చు. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్వజిట్స్. బ్లూ ప్రిజం నేర్చుకోవడానికి లోతైన కోడింగ్ నైపుణ్యాలు అవసరం లేదు. కానీ ఈ కింది విషయాలపై అవగాహన ఉండటం ఉపయోగపడుతుంది. లాజిక్ మరియు సమస్య పరిష్కారం, పనులను దశలవారీగా ఎలా ఆటోమేట్ చేయాలో అర్థం చేసుకోవడం. వ్యాపార ప్రక్రియలపై అవగాహన, వివిధ వ్యాపార వర్క్ఫ్లోలు ఎలా పనిచేస్తాయో తెలిసి ఉండాలి. ప్రాథమిక కంప్యూటర్ నైపుణ్యాలు, విండోస్, ఫైల్ సిస్టమ్స్ వంటి ప్రాథమిక కంప్యూటర్ ఆపరేషన్స్ తెలిసి ఉండాలి. ప్రధాన సర్టిఫికేషన్లు. బ్లూ ప్రిజం దాని ప్లాట్ఫామ్పై వివిధ స్థాయిల సర్టిఫికేషన్లను అందిస్తుంది. ఎస్ఎస్ మరియు C Blue Prism Associate Developer Certification, ఇది ప్రారంభ స్థాయి సర్టిఫికేషన్. ఇది ఒక సాధారణ బ్లూ ప్రిజం సొల్యూషన్ను కాన్ఫిగర్ చేయడానికి అవసరమైన ప్రాథమిక నైపుణ్యాలు మరియు జ్ఞానాన్ని పరీక్షిస్తుంది. ఎస్ఎస్ మరియు C Blue Prism Developer Certification, ఇది కొంచెం అడ్వాన్స్డ్ స్థాయి సర్టిఫికేషన్. ఇది స్కేలబుల్, సురక్షితమైన మరియు సమర్థవంతమైన బ్లూ ప్రిజం ప్రాసెస్ సొల్యూషన్స్ను ఎలా డిజైన్ చేయాలో పరీక్షిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్ R P A రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. అందువల్ల బ్లూ ప్రిజం నైపుణ్యాలు ఉన్నవారికి మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. RPA డెవలపర్, automation స్క్రిప్ట్లు మరియు బాట్లను రూపొందించడం. RPA కన్సల్టెంట్, కంపెనీల వ్యాపార ప్రక్రియలను విశ్లేషించి వాటికి తగిన RPA సొల్యూషన్స్ను సూచించడం. RPA సొల్యూషన్స్ ఆర్కిటెక్ట్, పెద్ద స్థాయి automation ప్రాజెక్టుల యొక్క సాంకేతిక నిర్మాణాన్ని డిజైన్ చేయడం.